నాయకుడుగా ఈ assistant care taker లు ఏదైతే వీళ్ళని అకారణంగా తీసివేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఖండించడమే కాకుండా అలుగు వర్షిణి గారు, మీరు ఏదైతే మాట్లాడినారో ఆ మాటలకు మీరు బహిరంగంగా అందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ యావత్ తెలంగాణలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. లేదు అంటే మాత్రం ఈ ఏసీటీ ఈ మా అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో వీళ్ళు 10 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు, మీరు ఒక కారణం లేకుండా ఒక్క పాయింట్తో 10 పాయింట్లలో 11 పాయింట్ చెప్పేసి ఒక జీవో లేకుండా, ఒక నోటీస్ లేకుండా అకారణంగా వీళ్ళని తీసేసి ఏదైతే మీరు తీసేసినారో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. వీళ్ళు చేయబోయే ఏ పోరాటానికైనా వీళ్ళతో కలిసి వీళ్ళకు న్యాయం జరగడం కోసం, న్యాయం జరిగే వరకు, చివరి వరకు నేను పోరాటం చేస్తా. అలాగే ఇది నాకేమనిపిస్తుందంటే, ఇది టీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద ఒక వ్యతిరేకతతో, దాని వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఏదైతే సిస్టమ్ ఉన్నదో వాళ్ళ మీద ఉన్న కోపంతో ఈ 263 మంది ఏసీటీ వర్కర్లను ఒక కారణం లేకుండా తీస్తున్నారు. మీరు అక్కడ మీకేమైనా కక్ష సాధించుకోలే ఆలోచన ఉంటే మాత్రం అది మీరు పార్టీ పార్టీ తెలుసుకోవాలి. కానీ ఒక బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఒక విధానాన్ని మీరు నచ్చకపోతే మీరు దానికి ఎందుకు నచ్చలేదో దానికి బహిరంగంగా ఒక కారణాలు చెప్పాలి. కారణాలు చెప్పకుండా మీరు ఇష్టం వచ్చినట్టుగా వచ్చేసి తీసేసి ఉన్న 263 మంది మీరు ఒకసారి ఉద్యోగాలు ఇవ్వరు, పదవీ విరమణ చేసుకుంటూ పోతారు. రెండోది, ఉద్యోగం చేస్తున్నటువంటి 263 మంది వీళ్ళ వల్ల ఎంత బాధ్యత, ఎంత బరువు పడుతుంది మీకు? ఆర్థిక బరువు ఎంత పడుతుంది మీకు? వీళ్ళు చేసే ఉద్యోగాలు 14,000, 15,000, 10 సంవత్సరాలు చేస్తున్నారు. ఒక కారణం లేకుండా అప్పటికప్పుడు నైట్ నైట్ నువ్వు బయట తీసేస్తా అంటే మరి వీళ్ళు ఎక్కడ పోవాలి వీళ్ళు? కాబట్టి అలుగు వర్షిణి గారు, మీరు ఏదైతే మాట్లాడినారో ఆ మాటలకు మీరు క్షమాపణ చెప్పాలి. లేదా మీ పిల్లలతో బాత్రూమ్ కడిగిపియండి, మేము కూడా మా పిల్లలతో మేము బాత్రూమ్ కడిగిస్తాం.